అందరికీ నమస్కారం అండి. kumbarashi వారికి పన్నెండు సంవత్సరాల నుంచి వెంబడిస్తున్నటువంటి మీ యొక్క శత్రువు దొరికారు. అలాగే ఈ యొక్క kumbarashi వారి జీవితంలో ఆగస్టు పది, పదకొండు, పన్నెండు తేదీల్లో జరగబోతుంది. అలాంటి సంఘటనకు సంబంధించినటువంటి వివరాల గురించి ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల నుంచి మీ యొక్క కీడు కోరుకున్న శత్రువు గురించి ముందు తెలుసుకుందాం. ఇంకా ఇద్దరు ఆడవారు, ఒక మగవారండి ఈ యొక్క kumbarashi వారికి వెంట పడుతున్నారనమాట. వారికి వెంబడించడానికి కారణం ఏంటి, ఇదంతా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్పే విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థమవుతాయి. అలాగే ప్రతి ఒక్కరి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయండి. ఈ యొక్క kumbarashi వారి మనస్తత్వం గురించి మాట్లాడితే వీరిది చాలా దయాహృదయం అండి. ఎవరు ఎవరి పట్ల అయినా సరే విపరీతమైనటువంటి ప్రేమను, కోపాన్ని చూపుతారు. ఇతరులు ప్రేమ చూపించకపోతే వారికి తీవ్రమైన మానసిక బాధ కలుగుతుంది. దీనివల్ల ఆరోగ్య సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది. వీరు రహస్య స్వభావం కలిగిన వారని చెప్పుకోవచ్చు. తమ భావాలను బయట పెట్టకపోవచ్చు. ఈ యొక్క kumbarashi వారు చాలా ధైర్యవంతులు. ఎదురైన సమస్యలను భయపడకుండా పోరాడతారండి. కొత్త విషయాల గురించి పోరాడడంలో ముందుంటారనమాట. బలమైన లీడర్షిప్ లక్షణాలు కూడా ఉంటాయి. తాము నమ్మిన పనిని ఎంత కష్టమైనా పూర్తిగా చేస్తారు. ఒత్తిడిని అధిగమించే శక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా సరే కొన్నిసార్లు స్పందించే స్వభావం కూడా ఉంటుందన్నమాట. ఊహించని రీతిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తారు. కోపం ఎక్కువగా ఉన్నా సరే త్వరగా తరిగిపోతుంది. ఒకసారి నిర్ణయం తీసుకునే దాన్ని పాటించడంలో వెనకాడరనమాట. ఎదుటి వ్యక్తులు బాధని అర్థం చేసుకునే హృదయం కూడా ఉంటుంది. ప్రేమలో చాలా ఎమోషన్గా ఎక్కువగా లీనమైపోతారండి. మిత్రులను నిజంగా ఆదరిస్తారు, వారిని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ యొక్క kumbarashi వారి జీవితంపై ప్రోత్సాహంగా ఉంటారనమాట. వారి నడక కూడా చాలా అంటే ఏదైనా కానీ ఒక దారి చూపించే విధంగా ఉంటుంది. సవాళ్లను స్వాగతిస్తారు. విజయాన్ని సాధించాలని పట్టుదల ఎక్కువగా ఉంటుందండి. వీరు రహస్య స్వభావం కలవారు. అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వీరికి అసలు నచ్చదనమాట. బయట వ్యక్తులతో ఎంతవరకు ఉండాలో అంతే వరకు ఉంటారనమాట. ఏం చెప్పాలో అంతవరకు చెప్తారు. కొన్ని విషయాలు బయట వ్యక్తులతో పంచుకోవడం వీరికి అసలు ఇష్టం ఉండదండి. ఇక మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కూడా చర్చించకుండా శాంతంగా ఉంచుతారు. వీరు రహస్యంగా వ్యవహరించడంలో నిపుణులు. తమ విషయాలు గోప్యంగా ఉంచడమే కాదు, ఇతరుల విషయాలను గౌరవంగా సీక్రెట్గా కూడా ఉంచు ఉంచుతారనమాట. కొంతమంది మనుషులలాగా నాలుగు విషయాలు తెలుసుకున్నాక నలుగురిలో నాలుగు మాటలు అనడం వీరికి అసలు అలవాట్లేదండి. తమ ఎవరైనా ఎదుటి వ్యక్తులు వచ్చి తమ విషయాలను ఇతరులకు చెప్పినా కూడా రహస్యంగా దాచుకుంటారు. కానీ అందరికీ చెప్పేటువంటి మనస్తత్వాన్ని అసలు కలిగి ఉండరనమాట. ఈ రాశివారు భూమి, వాహనాలు, యంత్రాలలో సంబంధం ఉన్న వృత్తులలో మెరుగ్గా స్థిరపడతారు. రియల్ ఎస్టేట్ రంగంలో వీరికి బాగా ఎదుగుతారు. భూముల ధర పెరిగే కొద్దీ ఆర్థికంగా ధనవంతులు అవుతారనమాట. వాహనాలకు సంబంధించి వ్యాపారాలు వీరికి చాలా కలిసి వస్తాయండి. వీరి జీవితంలో ఒడిదుడుకులు ఉన్నా కూడా జీవితం సాదాసీదాగా మంచి మార్గంలో సాగబోతుంది. ఉద్యోగపరంగా నిజాయితీకి ఒక పెద్ద పీట వేస్తారు. ఎవరి ఒత్తిడికి లోనవ్వకుండా సరైనదే చూస్తారు.
తప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చినా కూడా తప్పు చేయడం వీరికి అసలు ఇష్టం ఉండదు. వీరు ఒకసారి నిర్ణయించుకున్న సిద్ధాంతాన్ని జీవితం మొత్తం పాటిస్తూ ఉంటారు. ఇది కొన్నిసార్లు విజయానికి కారణం కూడా అవుతుంది. ఇంకొన్ని సందర్భాల్లో ఎదగకపోవడానికి కూడా ఇదే కారణం కూడా అవుతుంది. వీరి వద్ద ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల బలంగా ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా వీరి జీవితంలో పన్నెండు సంవత్సరాలుగా ఉండే ఒక శత్రువు ఈ సమయంలో బయటపడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఆ వ్యక్తి మీ ఇంటి దగ్గర ఉండవచ్చు, లేదా మీ పని స్థలంలో ఉండవచ్చు, వ్యాపారంలో కలిసిన కలిసిన దారిలో ఉండవచ్చు, లేకుంటే వీరు మంచిగా ఉండడంలో ఇతరులు మంచివారే అనుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళు మీ వెనకాల కుట్రలు పన్నుతున్నారు. మీరు అభివృద్ధి చెందడాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. ఆ శత్రువు ఎవరో తప్పకుండా ఆగస్టు పది, పదకొండు, పదమూడవ తేదీల్లో, పన్నెండవ తేదీలో మీకు తెలిసే అవకాశం ఉంటుంది. అప్పుడు వారిని గుర్తించిన వెంటనే వారిలో దూరం కూడా ఉండండి. మీ వ్యక్తిగత విషయాలు మాత్రం చెప్పకండి. ఒకసారి షేర్ చేస్తే జీవితంలో మీరు పెద్ద తప్పు చేసిన వారు అవుతారనమాట. ఎంతగా నమ్మినా గతంలో మోసం చేసిన వాళ్ళని మళ్ళీ నమ్మకండి. ఇలా చేస్తే మీరు మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్నట్లు అవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆగస్టు పదవ తేదీలో మీరు సంఘటనపై అప్రమత్తంగా ఉండండి. మీ శత్రువు ఎవరో తెలుసుకొని వారి నుంచి దూరంగా ఉండండి. తప్పకుండా ఈ మూడు తేదీల్లో అంటే ఆగస్టు పది, పదకొండు, పన్నెండు తేదీల్లో ఏదో ఒక పెద్ద సంఘటన మీ ద్వారా మీకు ఒక విషయం పూర్తిగా అర్థమవుతుంది. ఇది చిన్న విషయం కాదండి. ఈ సంఘటన ద్వారా ఇద్దరు ఆడ మనుషులు మరియు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడు మీరు గ్రహించగలుగుతారన్నమాట. వారిని గురించి మీరు కొంతకాలంగా తెలియకపోయినా ఈ సంఘటన ద్వారా మాత్రం మీ వారు ఎప్పటి నుంచో మీ జీవితం వైపు ఆసక్తితో చూస్తున్నారని మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంట్రెస్టింగ్ విషయాలు ఏంటంటే కనుక మీకు చెడు కాదు, బాగు జరుగుతుంది. ముందుగా కొంతమంది మనం ఎంత దూరంగా ఉన్నా మనతో మాట్లాడాలని, మనతో స్నేహం చేయాలని, కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడవారు, ఒక మగ మనిషి మీ జీవితంలో వచ్చి మీ జీవితం మొత్తాన్ని మార్చివేస్తారండి. మనం తరచుగా లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం కదా, అది ఈ సందర్భంలో మీ పాత జీవితం ఒకలా, ఇక ముందు జీవితం మరొకలా మారిపోతుంది. వారి సూచనలు, సలహాలు మీకు ఎంతగా ఉపయోగపడతాయో మీరు అసలు ఊహించలేరు. మీరు వ్యాపారస్తులైతే వారు మీకు వ్యాపారానికి సంబంధించి మంచి మార్గాలను, కస్టమర్లను ఆకట్టుకోవడం ఎలా అనే విషయాలను చక్కగా వివరంగా చెప్తారు. వారి వల్ల కొన్ని కొత్త అవకాశాలు తప్పకుండా దొరకవచ్చు. మీరు ఉద్యోగం చేస్తున్న వారైతే ఇంటర్వ్యూలకు తప్పకుండా వెళ్ళి మెరుగ్గా ప్రదర్శించాలన్న విషయాలకు వారు వివరంగా చెప్పి మీరు తప్పకుండా అక్కడి నుంచి తిరిగి వస్తారు. వారు ముగ్గురు ఏంటంటే మీ జీవితంలోకి రానిమి కాదు. అంటే వారు ఒకరు పొగరు కావచ్చు, ఇంకొకరు మీరు పనిచేసే చోట ఆన్లైన్ పరిచయం ద్వారా కావచ్చు, మీరు ఇంకొకరు మీ జీవితంలో వస్తారు. వారు మీకు చేయబోయే సహాయం మీ ఎదుగుదలకు పెద్ద తోడ్పాటు అవుతుందన్నమాట. మీ జాతకం ప్రకారం చూస్తే పన్నెండు సంవత్సరాలుగా మీకు చెడు కోరుకున్న మీ శత్రువు ఖచ్చితంగా బయటపడతారండి. ఇప్పుడు ఆగస్టు పదకొండవ తేదీలో మీ జీవితంలో మరొక కీలక సంఘటన జరగబోతుందండి. ఈ సంఘటన ద్వారా వారెవరో మీ వెనకాల నుంచి కుట్రలు పన్నేవారు ఎవరో, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించేవారు ఎవరో అన్నీ తే తేట తెల్లంగా తెలుస్తాయన్నమాట. ఈ మూడు తేదీల్లో మీ జీవితానికి సంబంధించి రెండు కీలకమైన విషయాలు స్పష్టంగా బయటపడతాయి. ఒకవైపు శత్రువు తెలుస్తారు, మరొక వైపు మిత్రులు మార్గదర్శకులంగా ఉంటారన్నమాట. మీ జీవితంలో వస్తారు. కాబట్టి రేపు ఎల్లుండి అంటే పది, పదకొండు, పన్నెండు తేదీలో జాగ్రత్తగా పరిశీలించి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఏం పంచుకోవాలో స్పష్టంగా నిర్ణయించండి. ఈ యొక్క kumbarashi వారి జీవితం ఇప్పుడు చాలా కీలక దశలో ఉంది. ముఖ్యంగా ఈ ఆగస్టు పది, పదకొండో తేదీలో జీవితంలో జరగబోతుంది. చిన్న పని చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహంతో అపార ధన సంపద మీకు తప్పకుండా లభించబోతుందండి. మీ జీవితంలో శత్రువుల నుంచి విముక్తి లభిస్తుంది. మీ పగవారికి కారణమైన వారు ఎవరో స్పష్టంగా మీకు తెలుస్తుంది. ఈ ఆగస్టు పదకొండవ తేదీ మీ టర్నింగ్ పాయింట్ అనేది మీకు మీ విజయానికి, ధనలాభానికి పలికే రోజు అనమాట. ఈ రోజు నుంచి మీకు అపారమైన ధన ధనవంతులు కావచ్చు. మీరు ఊహించని విధంగా డబ్బు మీ వైపు వస్తుందండి. ఇది ఒక ఖజానా లాంటిది. ఈ మూడు తేదీల్లో మీ జీవితంలో ముగ్గురు వ్యక్తులు వస్తారు. ఇద్దరు ఆడవారు, ఇద్దరు ఒక మగవారు అనమాట. వీరి తత్వం మిమ్మల్ని ఆకర్షిస్తుంది. మొదట వీరు సందేహించవచ్చు, కానీ వారు ఇచ్చే సలహాలు, వారి ప్రోత్సాహం వల్ల మీరు ముందుకు వెళ్ళే అవకాశం స్పష్టంగా తెలుస్తుంది. ఈ ముగ్గురు నుంచి వ్యాపార, ఉద్యోగ అవకాశాలు రావచ్చు. మీ కెరీర్, ఆర్థిక స్థితిని మార్చేసే ఆనుకూల సానుకూల మార్పులు కూడా రావచ్చు. ఈ యొక్క kumbarashi వారికి సహజంగా నిస్వార్థంగా ఉండేవారు. అంటే స్థితి పాతిక చూసి స్నేహం చేసేవారు కాదు. ఎవరైనా ఉన్నత స్థితిలో ఉన్నా, తక్కువ స్థితిలో ఉన్నా వీరికి సహాయం, స్నేహంగా ఉంటారు. మీరు చేసిన సహాయం ఎందరికో మేలు చేకూరుతుంది, కానీ తిరగబెట్టే పరిస్థితులు కూడా ఎదురవుతాయండి. అయినా మీరు ఎవరికైనా సహాయం చేయాలనే తపన వదలరనమాట. మీ సహజమైన మంచితనానికి దేవుడు కూడా దయ చూపించబోతున్నాడు. అందుకే మీరు తప్పకుండా ఆదివారం కానీ సోమవారం రోజు కానీ మీరు రావి చెట్టు దగ్గర ఒక చిన్న పని చేయాలండి. ఉదయం లేదా సాయంత్రం సమయానికి శుభ్రంగా స్నానం చేసి రావి చెట్టు వద్దకు వెళ్ళండి. ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించండి. కొంచెం పసుపు, కుంకుమ చెట్లకు చల్లండి. ఒక చిన్న చెంబులో నీళ్లు తీసుకొని చెట్టు వద్ద పోసి అక్కడి మట్టిని తలపై బొట్టులా పెట్టుకోండి. తర్వాత చెట్టు చుట్టూ ప్ర పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఓం లక్ష్మీదేవి నమః అంటూ జపించండి. మీరు చెట్టు ముందు నమస్కరించి మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. మీ బాధలు తొలగిపోవాలని కోరుకోండి. లక్ష్మీదేవి కరుణతో శుభ ఫలితాలు మీ వైపు తప్పకుండా వస్తాయన్నమాట. ఈ శత్రువు మీకు ఆర్థిక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది కలిగిస్తారనమాట. మీరు ఎంతో అవమానాలను ఎదుర్కొన్నప్పుడు కూడా ధైర్యంగా కోల్పోలేదు. అదే మీ శక్తి. ఇప్పుడు భగవంతుడి అనుగ్రహం మీ వెంట తప్పకుండా ఉంటుంది. మీరు కోరుకున్న విజయాలు, ఐశ్వర్య త్వరలోనే లభించబోతున్నాయి. మీరు ఎప్పుడూ మానవత విలువలను పాటించడమే కాకుండా ఇతరుల కోసం జీవించగల గొప్ప మానవత్వాన్ని కూడా కలిగి ఉంటారు. మంచి ధైర్యం జీవితాన్ని తప్పకుండా మారుస్తుంది. ధైర్యంగా ముందుకు సాగండి. ఈ మూడు రోజుల్లో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా తెలుసుకుందాం. ఇంకా ఆగస్టు పన్నెండవ తేదీ మీకు ఎలా ఉండబోతుందంటే తప్పకుండా ఆర్థిక పరిస్థితులన్నీ చక్కగా మెరుగుపడతాయండి. ఆ ముగ్గురు అంటే ఒక ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పాం కదా. వారి నుంచి కొంచెం మీరు దూరంగా ఉండడం చాలా మంచిది. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఆ శత్రువులు మీకు తప్పకుండా తారసపడతారు. అంటే మీకు నిజంగా వీరి నుంచి మేము ఇన్ని రోజులు బాధపడ్డాం కదా, మన చుట్టుపక్కలే ఉండి కూడా మమ్మల్ని ఇలా నాశనం చేయాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఈ ముగ్గురు వ్యక్తులు మా కంటపడినందుకు ఆ భగవంతుడికి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటామని మీరు ఒక రియలైజ్ రియలైజ్కి వస్తారండి. వ్యాపార పరంగా రేపటి రోజున మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే రేపటి రోజున మీ జీవితంలో కనీ విని ఎరగనటువంటి కొన్ని శుభవార్తలను కూడా వింటారనమాట. అసలు జరగబోయేది తెలిస్తే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారండి. పది పదకొండో తేదీల కన్నా పన్నెండో తేదీ మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేపట్టినా కూడా అందులో మీకు తప్పకుండా విజయాలు అనేది వస్తాయన్నమాట. ఈ యొక్క రాశి వారికి తప్పకుండా అంటే కొన్ని పాటించడం వలన మీ జీవితంలో అంటే మీ మీ మంచితనం మీ జీవితాన్ని తప్పకుండా మారుస్తుందండి. ధైర్యంగా మీరు ముందుకు సాగండి. ఇక ఈ మూడు రోజుల్లో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ మూడు రోజులలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితులపై మరియు సంబంధాలపై ప్రభావం చూపిస్తుంది. ఈ రోజు మీరు చాలా అప్రమత్తంగా వ్యవహరించాలన్నమాట. కుటుంబ విషయాలలో కొంత ఉద్రిక్తత ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. మీ మాటలపై నియంత్రణ చాలా అవసరం. మీ అభిప్రాయాన్ని సూటిగా చెప్పడంలో కొంత వెనకడుగు వేయడం చాలా మంచిదండి. ఆర్థికంగా వ్యయాలు అధికంగా ఉండే అవకాశం కూడా తప్పకుండా కనిపిస్తుంది. అనవసర ఖర్చులను నివారించడానికి ముందుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకోండి. ప్రేమ విషయాలలో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకోవచ్చు. మీ భాగస్వామితో సున్నితంగా సహనంతో మాట్లాడే ప్రయత్నం చేయాలి. అలాగే ప్రేమగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఒకరిపై నమ్మకం పెంచుకోవడం అవసరం. ఆరోగ్యపరంగా అన్ని విషయాలకు నిర్లక్ష్యం చేయరాదు. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు కొద్దిగా బాధించవచ్చు. పానీయాలు ఎక్కువగా తీసుకోవడం మంచిది. ఈరోజు ప్రయాణ యోగం ఉంది. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయండి. వాహన యాత్రలో మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. మీరు ఒక మంచి శుభవార్త వినేటువంటి అవకాశం కూడా ఉంది. ఈరోజు నువ్వు ఒక ఆధ్యాత్మిక ఆలోచనతో నిమగ్నంగా ఉంటారు. ఓ దేవుడిని తలుచుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా కూడా కలుగుతుంది. పరిహారం ఈరోజు ఉదయం తప్పకుండా అంటే ఈ మూడు రోజుల్లో ఉదయం మీరు ఏ రోజైనా సరే అంటే ఆగస్టు పది, పదకొండు, పన్నెండు ఈ తేదీలలో మీరు ఒక చిన్న పరిహారాన్ని పాటించండి. ఐదు నుంచి ఆరు మధ్య సమయంలో ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి మంత్రాన్ని తప్పకుండా ఉదయం ఐదు నుంచి ఆరు గంటల లోపు ఇరవై ఒక్క రోజులు రోజులో తప్పకుండా నూట ఎనిమిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ మీరు పఠించినట్లయితే మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. జీవితంలో స్థిరత్వం కోసం తప్పకుండా ఇటువంటి పరిహారాలని పాటించడం చాలా మంచిది. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన కుజదోష ప్రభావం తగ్గుతుంది. శనివారం శనివారాల్లో నల్ల గింజల నల్ల వస్త్రాలు దానంగా ఇవ్వడం కూడా శని అనుగ్రహం పొందవచ్చండి. కుంకుమ బొట్టు పెట్టుకోవడం శక్తిని ప్రసాదిస్తుంది. తప్పకుండా ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయడం వలన మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. దత్తాత్రేయ స్వామిని అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించడం చాలా మంచిది. చూశారు కదండి, ఈ యొక్క kumbarashi వారికి ఈ మూడు రోజుల్లో జరగబోయేటువంటి అన్ని విషయాల గురించి తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching.